హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఏంటి లావణ్య గారు ఏం తింటున్నారు అనుకుంటున్నారా? ఈరోజు అయితే నైట్ డిన్నరు మా ఇంట్లో pasta variety's అండి. pasta variety's ఒకటేమో white pasta, ఒకటేమో red pasta. ఎలా చేశారని నన్ను అడుగుతున్నారా? నేనైతే చేయలేదండి, మా పిల్లలు చేశారు. నేను బయటికి వెళ్ళి వచ్చాను. వచ్చేసరికి ఇంకా రోజు ఇడ్లీ దోశనేనా మమ్మీ, మేము pasta చేస్తామని మా పిల్లలు అయితే అప్పుడప్పుడు ఇలా pasta చేస్తారు. అయితే వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు కలిసి pasta చేశారండి. ఆ వీడియో అయితే వాళ్ళు తీశారు. మీకు ఈరోజు ఆ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, చూసేయండి, ఓకేనా? ఇదిగోండి, మొత్తం కంప్లీట్గా వాళ్ళే తీశారు. ఇక్కడైతే మ్యాకరోని pasta ఉంటుంది కదండి, బాయిల్ చేసి ఇట్లాగా చల్లారబెట్టి పెట్టారు. ఇంకా వాళ్ళకి కావాల్సినవి అయితే కట్ చేసి మమ్మీ అంటే నేనైతే ఇదిగోండి ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ కూడా ఇక్కడ కూర్చొని కట్ చేసి ఇచ్చాను. నేను కిచెన్లోకి వెళ్ళలేదన్నమాట, ఇంకా వాళ్ళే చేసిండ్రు. వాళ్ళు వెరైటీ పాస్తాలు చేస్తారండి, అవన్నీ నాకు రావన్నమాట, వాళ్ళే చేసుకుంటారు. కానీ చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ప్యాన్లో ఆయిల్ వేసి ఇక్కడ ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కట్ చేసిండ్రు. రెండు రకాల pasta కోసం రెండు రకాల, ఒకటి మ్యాకరోని, ఒకటి pasta, రెండు తీసుకున్నారు. ఆయిల్లో అయితే జీలకర్ర వేసిండ్రు, తర్వాత ఆవాలు కూడా వేసిండ్రు. ఇంకా తర్వాత అయితే కరివేపాకు చీర వేస్తున్నారు. ఇవి మొత్తం కూడా వాళ్ళే చేసిండ్రండి, అసలు నేనైతే కిచెన్లోకే రాలేదు. అందులోనే ఇదిగోండి క్యాప్సికము, అలాగే ఆనియన్స్. ఆనియన్స్ అంట కొంచెం దొడ్డుగా కట్ చేసుకోవాలంట. నాకు కట్ చేసేటప్పుడు చెప్పారు మమ్మీ కొంచెం లావుగా కట్ చేయి అనేసి. ఆనియన్స్, క్యాప్సికమ్స్ వేసి కలుపుతున్నారు. ఇదైతే red pasta అండి. red pasta కోసం ఈ విధంగా చేస్తున్నారు. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుతున్నారు. వీళ్ళిద్దరూ కలిసి కిచెన్లో pasta చేయడం ఏమో కానీ వంట అయిన తర్వాత మాత్రం కిచెన్ అంతా సూపర్ ఆగంగా ఉంటుందన్నమాట. ఇంకా సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసిండ్రు. ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసి ఉడకబెడతారు కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలి. ఇంకా అందులోనే టమాటాలు కూడా వేస్తున్నారు. మొత్తం ఉమ్మగిల్లేటట్టుగా కాకూడదంట. ఆనియన్, పచ్చి క్యాప్సికమ్ కూడా సగం బాయిలే అవ్వాలంట. ఇదిగోండి ఇట్లాగా. తర్వాత టమాటా వేసి ఒక 1 మినిట్ ఉమ్మగిల్లనిచ్చారు. ఇంకా తర్వాత ఇదిగోండి టమాటా అయితే స్మాష్ అయిపోయింది. క్యాప్సికమ్ అయితే మీకు అలాగే కనిపిస్తుంది చూడండి. ఇందులో అయితే red chilli sauce, tomato ketchup వేశారు. వేసి ఒకసారి మంచిగా కలిపిండ్రు అనమాట. తర్వాత ఇప్పుడు ఇందులో మ్యాకరోని వేసేస్తుండ్రు అనమాట. ఇదిగోండి, ఇది ఉడకబెట్టేటప్పుడు కూడా ఉడకబెట్టే వాటర్లో సాల్ట్ అలాగే ఆయిల్ కూడా వేసిండ్రు, వేసి ఉడకబెట్టిర్రు. ఆ క్లిప్ మిస్ అయినట్టుందండి. ఇంకా వేసి కలిపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఒకసారి అయితే మీరు కూడా అందరూ ట్రై చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇట్లా. ఇంకా ఇందులో అవసరం అనుకుంటే బీర్నీస్ క్యారెట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఇంకా మా పిల్లలు ఆ వెజిటేబుల్స్ అన్నీ తినడం ఇష్టం లేక అట్లాగా చేసుకున్నారనమాట. ఇంకా ఇదేమో white pasta కోసము ఫస్ట్ బటర్ వేసిండ్రు. ప్యాన్లో బటర్ వేసి అందులో కొంచెం మైదా పిండి వేసి ఇట్లాగా కలపాలన్నమాట. ఇలాగ ముద్దలాగా కోవాలాగా అయ్యేంత వరకు కలపాలన్నమాట బటర్లో. తర్వాత ఇందులో పాలు, చిక్కటి పాలు పోస్తారండి. ఇదిగోండి బటర్లో మైదా వేసి కోవాలాగా అయిన తర్వాత అందులో ఇదిగోండి చల్లటి పాలండి, వేడివేడి పాలు కాదు ఇవి. చల్లటి పాలు వేసి అది మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. కానీ ఈ వైట్ pasta మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి, అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇంకా అది అలా కలిపిన తర్వాత అందులో ఆనియన్స్, క్యాప్సికమ్ వేశారండి. ఆ క్లిప్పు మిస్ అయ్యింది, ఇంకా పిల్లలు కదా వాళ్ళకంత కరెక్ట్గా షూట్ చేయడం రాలేదు. అందులోని ఆనియన్ క్యాప్సికమ్ ఆ పాలు వేసిన తర్వాత అందులో ఆనియన్ క్యాప్సికమ్ వేసి pasta వేసి, ఇది ఆరిగానో అండి, ఆరిగానో అయితే మనకు షాపుల్లో దొరుకుతుంది, అది వేసి కలిపేశారనమాట. లైట్గా సాల్ట్ యాడ్ చేశారు, మరీ ఎక్కువగా కాదు. అంతే అండి, రెండు రకాల pasta varieties అయితే రెడీ అయిపోయినాయి. వాళ్ళే వీడియో తీశారనమాట, మమ్మీ నువ్వు ఈ వీడియో యూట్యూబ్లో పెట్టు అనేసి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వంటలు అయితే చాలా బాగా చేస్తారు ఇలాంటి వెరైటీస్. ఇంక ఇవైతే నాకు రావులేండి, వాళ్ళే చాలా బాగా చేస్తారు. ఇదిగోండి అందరికీ సర్వింగ్ కూడా వాళ్ళే చేశారు టోటల్గా. తర్వాత కిచెన్ కూడా నీట్గా చేసి ఇచ్చారు నాకు.
అమ్మా
ఇదిగోండి ఇంకా టేస్ట్ చూడు మమ్మీ అని అయితే నాకు పెట్టారు.
టేస్ట్ టేస్ట్
సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. వైట్ pasta అయితే అమేజింగ్ ఉంది అసలు, ఎంత బాగుందో అసలు, రెస్టారెంట్ స్టైల్లో ఉందన్నమాట.
ఇట్లా స్పూన్లకి ఇట్లా అను.
హోటల్స్లో మనకు స్టార్టింగ్లో ఇస్తారు, సలాడ్ లాగా పెడతారు ఈ వైట్ pasta ను, సూపర్గా ఉంటుంది.
సూపర్. నాకు ఎక్కువ మటుకు అయితే ఇది ఇష్టం.
మా పిల్లలు ట్రై చేస్తారు, చాలా బాగా కుదిరింది అసలు. ఇప్పుడనే కాదు, ఎప్పుడు వాళ్ళు వైట్ pasta red pasta రెండు కూడా చేస్తారనమాట.
బాగుంది, రెండు బాగుంది, సూపర్ ఉన్నాయి.
సరే ఇంకా మా పిల్లలు చేసిన వంట మీకు చూద్దాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై
ట్రై చేయండి మీరు కూడా ఇలా ఒకసారి అప్పుడప్పుడు, ఓకేనా?
బాయ్ చెప్పేసి.
బాయ్ మరి.
చేస్తారు కదా అని వీడియో అయితే చేస్తాను.